సాయంకాలం మరి కొద్ది సేపటి క్రితం పూర్తయినటువంటి రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి Hero H F Deluxe motor బైక్ని బహుకరిస్తున్నారు కీర్తిశేషులు కొంకపాక వెంకటేశ్వర శర్మ వారి యొక్క ధర్మపత్ని కస్తూరి గారుల జ్ఞాపకార్థం వారి కుమారులు శివ విష్ణువర్ధన్ శర్మ గారు, శివ ధనుంజయ శర్మ గారు మేలచెరు వారు ఆ బహుమతిని అందజేస్తున్నారు. క్లాప్స్ కట్టాలి. కమిటీ వారు పెద్దల యొక్క ఆధ్వర్యంలో ఆ బహుమతిని బహుకరించడం జరుగుతుంది. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు బెల్లంకొండ రామాయమ్మ గారు, గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు పెదకూరపాడు కంబైన్ ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారికి ఆ బహుమతిని అందజేస్తున్నారు. క్లాప్స్ కట్టాలి మరొకసారి.
ఓకే రెడీ సార్, ఇటు చూడండి
ఓకే, కమిటీ సభ్యులు భోగాల కొండారెడ్డి గారు, మోడి వెంకట్రామరెడ్డి గారు మరియు
సార్, ఇటు చూడాలి
భాస్కర్ రెడ్డి గారు, కాకునూరు భాస్కర్ రెడ్డి గారు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు పెద్దల కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఆ బహుమతిని అందజేయడం జరుగుతుంది.
సార్, ఇటు చూడాలి సార్.
నేను తీస్తా దాంట్లో, నువ్వు వద్దులే, నువ్వు కష్టపడకు.
అది మనకు తెలియదు కదా. ఓకే.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, ఇంకా వెళ్ళిపోండి. కొన్నా గట్టి కొన్నా వాళ్ళిద్దరే ఓనర్లో.
తిరిగి అయిపోతే.
నుంచి మళ్ళీ ఒకసారి తిప్పి బాగా తిప్పి వెనక్కి.